దేశం కోసం పోరాడే సైనికులను భారత సైనికులు అంటాం. అలాగే భారతదేశ రక్షణ కోసం వాళ్ళు పోరాడుతున్నారు అని చెప్తాం మనం. కానీ అస్సాం ముఖ్యమంత్రి హిమంత బిశ్వా శర్మ వాళ్ళని హిందూ సైనికులు అంటున్నారు. ఎంత దారుణం అంటే ఈ మత రాజకీయాలు ప్రతి దాన్ని మత కోణంతో చూడటం అన్నది చివరికి చాలా సున్నితమైన కీలకమైన సైన్యాన్ని కూడా హిందూ సైనికులు అని పిలవచ్చు. అది కూడా ఒక రాజ్యాంగ పదవిలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి. ఆయన కాశ్మీర్లో ప్రచారం చేస్తున్నారు. అందరికీ తెలుసు, బీరుట్లో ఇజ్రాయెల్ జరిపినటువంటి అమానుషమైన దాడిలో హెజ్బుల్లా అధినేత నస్రత్ చనిపోయారు. ఇంకా చాలామంది చనిపోయారు. ఇది ప్రపంచమంతా సంచలనంగా ఉంది. దీనికి ప్రతీకారం తీర్చుకుంటామని ఇరాన్ ప్రకటించింది. ఏం చేస్తారు? వీటన్నిటి మీద చాలా ఉత్కంఠ నెలకొంది. అసలు ఇజ్రాయిల్ ఘోరంగా భూతల యుద్ధానికి కూడా సిద్ధమవుతామని ప్రకటిస్తూ ఉంది. ఇంకా ఎంత మారణహోమం జరుగుతుందో అనే భయాందోళనలు ఉన్నాయి. ఇలాంటి నేపథ్యంలో కాశ్మీర్ మాజీ ముఖ్యమంత్రి పీడిఎఫ్ నాయకురాలు మెహబూబా ముఫ్తీ ఒక సభలో మాట్లాడుతూ నస్రత్ను ఇలా చంపేసినందుకు నిరసనగా నేను నా ఎన్నికల ప్రచార సభ నిర్వహించడం లేదు అని చెప్పారు. ఆమె నిర్ణయం. రెండవది, ప్రపంచం అంతా కూడా చర్చ జరుగుతుంది దీని మీద. హిమంత్ బిశ్వా శర్మకు అభ్యంతరం ఏంటి? అసలు వాళ్ళ పార్టీ గతంలో వీళ్ళు పొత్తు కూడా పెట్టుకున్నారు మఫ్తీతో. ఆయన ఏమంటారు, హిందూ సైనికులు చనిపోతే ఈమెకేమీ స్పందన లేదు, కానీ అక్కడెక్కడో నస్రత్ చనిపోయాడని ఈమె సభకి రద్దు చేసుకుంటుందా అంటారు. అలాగే బంగ్లాదేశ్లో హిందువులను చంపితే ఈమెకేమీ దిగులు లేదు కానీ అని అంటే ప్రతి దాన్ని కూడా బంగ్లాదేశ్లో భారతీయులను చంపడం అంటే వేరే విషయం. ఆఖరికి సైన్యాన్ని భారత సైన్యం అంటాం, కానీ సైన్యంలో చాలా ఎక్కువ మంది మనకు తెలుసు, బాగా సిక్కులు చాలా ఎక్కువగా ఉంటారని. వాళ్ళ సిక్కులు కాబట్టి సిక్కు సైనికులు, హిందూ సైనికులు, ముస్లిం సైనికులు ఇలా పిలుస్తామా? భారతదేశంలో మొదటి పరమవీర చక్ర తెచ్చుకున్న ఆయన కూడా, ఆయన నేపథ్యం కూడా ముస్లిం నేపథ్యం. దానికి ఏముంది ఇది? అసలు ఎంతకంతకు కూడా ఈ మత రాజకీయాలు ఎలా ముదిరిపోతున్నాయి. అవి దేశ రక్షణ, భద్రత ఆఖరుకు చాలా అఖండంగా నిలవాల్సిన సైన్యం పైన కూడా ఎలాంటి ఈ ఒక విధమైన కలుషిత ముద్ర వేయడానికి ప్రయత్నిస్తున్నాయని తెలుస్తుంది. వాస్తవానికి హిమంత బిశ్వా శర్మ అనేక విషయాల్లో మతపరంగా రెచ్చగొట్టిన ఆయన రాజ్యాంగ పదవిలో ఉండడానికి, ముఖ్యమంత్రిగా ఉండడానికి అనర్హుడు. ఆయన గవర్నర్ బర్తరఫ్ చేయాలి అని కూడా ప్రతిపక్షాలు మెమొరాండం ఇచ్చాయి. ఇది ఇంకొక ఉదాహరణ. ఈ ఒక్క కారణం చాలు హిమంత బిశ్వా శర్మను ముఖ్యమంత్రి పదవి నుంచి తొలగించడానికి. ప్రతి దాన్ని కూడా ముస్లింలు అయితే ఒక విధము, హిందువులు అయితే ఒక విధము. ఆయన ప్రతిజ్ఞ మటుకు కుల మత లింగ తేడా లేకుండా నేను చేస్తానని చెప్తారు. కానీ జరుగుతుంది ఏంటి? నేను ఈ ప్రశ్న వేస్తున్నాను. చాలామంది ఇప్పుడు కింద దేశ వీర శైవులు అంటే వాళ్ళందరూ వచ్చి పెడతారు కదా, హిందూ సైనికులు అనే ప్రయోగం ఎలా భారతదేశానికి చెల్లుతుంది? సైన్యంలో ఆ విధంగా మతాల వారి విభజన ఉంటుందా? ఒక ముఖ్యమంత్రి పదవిలో ఉన్న వ్యక్తి, అది కూడా కాశ్మీర్ లాంటి సున్నితమైన సరిహద్దు రాష్ట్రంలో ఇలాంటి మాటలు మాట్లాడడం ఎంత పెద్ద తప్పు, దేశానికి ఎంత హాని ఆలోచించాలి కదా. మరి చూడాలి, ఎవరైనా స్పందిస్తారా లేదా, ఆయన ఏమైనా సవరించుకుంటారా?